నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి కాబట్టి ఉపాధ్యాయులు వారి బాధలు చెప్పుకోవడానికి ఒక వినతి పత్రాన్ని, ఒక లేఖను వ్రాసి పట్టుకొని వెళ్ళారు. దానిలో భాగంగా ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేస్తున్న జీవో వన్ వన్ సెవెన్ను రద్దు చేసి విద్యా వ్యవస్థను కాపాడాలి. ప్రాథమిక పాఠశాలల నుండి మూడు, నాలుగు, ఐదు తరగతులను విడదీసి ఉన్నత పాఠశాలల్లో కలపడం వలన ప్రతి మండలంలో ప్రాథమిక పాఠశాలలే ఎక్కువ పంచాయతీ పాఠశాలలుగా ఉన్నాయి, మారాయి, మూతబడే స్థితిలో కూడా ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి ఉన్నత పాఠశాలలో విలీనం చేసినటువంటి మూడు, నాలుగు, ఐదు తరగతులను ప్రాథమిక పాఠశాలల్లో కలిపి వాటిని కాపాడాలి. ఉన్నత పాఠశాలల్లో ఇంగ్లీష్ మాధ్యమాలతో పాటు తెలుగు మాధ్యమాలను కూడా సమాంతరంగా కొనసాగించాలి. ఉన్నత పాఠశాలలో రద్దు చేయబడినటువంటి జిఆర్ టూ హెచ్ఎం పీడీ పోస్టులు పునరుద్ధరించాలి. విద్యావేత్తల సూచన ప్రకారము వారికి ఈ ఉపాధ్యాయులకు ఇరవై నాలుగు పీరియడ్ల నుంచి ముప్పై రెండు పీరియడ్లు ప్రతి ఉపాధ్యాయుడు బోధించవలసినటువంటి ఉంటే జీవో వన్ వన్ సెవెన్ వచ్చిన తర్వాత ముప్పై ఎనిమిది పీరియడ్స్ నుండి నలభై నాలుగు పీరియడ్స్ వరకు కూడా బోధించవలసి ఉంది. అందువలన నాణ్యమైనటువంటి విద్య కోసము ఉపాధ్యాయులపై పనిభారాన్ని తగ్గించాలి. అర్హులైనటువంటి స్కూల్ అసిస్టెంట్స్కి న్యాయంగా రావాల్సినటువంటి నలభై శాతం జేఎల్ జూనియర్ లెక్చరర్ల ప్ర పదోన్నతులు కల్పించాలని ఆ వినతి పత్రంలో డిమాండ్ చేయడం జరిగింది.